Tirumala విద్యా సంస్థలు విశాఖపట్నం 2024 సంవత్సరంలో ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT, bits లో 131 సీట్స్ మరియు అతి తక్కువ మంది విద్యార్థులతో 31 మెడికల్ సీట్లను సాధించిన విద్యా సంస్థ తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం. 5th, 6th, 7th, 8th, 9th మరియు 10th class పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు JEE advance, JEE mains, NEET పరీక్షలపై అవగాహన సదస్సు నిర్వహించబడును. తేదీ ఈ ఏప్రిల్ 4 శుక్రవారం, ఆర్ తాళవలస హాస్టల్ క్యాంపస్ నందు. మరిన్ని వివరాలకై call 8886692085 for online registration tirumalaedu.com.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. సిఐడి కస్టడీకి రంగా, వంశీ గుట్లన్నీ వీడినట్లే. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మోహన్ రహస్యాలు, చీకటి కోణాలు, బయటకు రాని మర్మాలంటూ ఏవీ ఇక ఉండవు అని చెప్పాలి. ఏం చేసినా ఎదుటి వారికి కించిత్ కూడా అనుమానం రాకుండా, అసలు జరిగిన కార్యం ఎలా జరిగిందో కూడా అవతల వారికి తెలియకుండా పనులు చక్కబెట్టడంలో వంశీది అందవేసిన చేయన్న ప్రచారం కూడా ఉంది. ఆ తరహా ప్రచారం ఇకపై ఉండబోదు. ఎందుకంటే తెర ముందు వంశీ ఉంటే తెర వెనక ఉండి వంశీ చేసిన పనులన్నీ ఎంచక్క చక్కబెట్టే ఆయన ప్రధాన అనుచరుడు ఓలుపల్లి రంగారావు అలియాస్ రంగాను పోలీసులు ఇటీవలే అరెస్ట్ చేశారు కదా. తాజాగా రంగాను 3 రోజుల పాటు సిఐడి కస్టడీకి అనుమతిస్తూ కోర్టు మంగళవారం తీర్పు చెప్పింది. గన్నవరం టీడీపీ కార్యాలయంపై 2023లో వైసీపీ శ్రేణులు దాడి చేసిన సంగతి తెలిసిందే. ఈ దాడికి కర్త, కర్మ, క్రియ అన్ని వంశీనేనని నాడు విపక్షంలో ఉన్న టీడీపీ ఆరోపించింది. అంతేకాకుండా తన టికెట్పై ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అధికార పక్షం వైపు తనను ఎమ్మెల్యేగా గెలిపించిన కార్యాలయంపైనే దాడి చేయించారని వంశీపై భగ్గుమంది. ఈ దాడిపై నాడే కేసు నమోదు కాగా అందులో వంశీ పేరు లేదు. అయితే వంశీకి రైట్ హ్యాండ్గా పరిగణిస్తున్న రంగా పేరును ప్రధాన ముద్దాయిగా చేరుస్తూ నాడు కేసు నమోదైంది. విచారణ అటకెక్కింది. అయితే టీడీపీ నేతృత్వంలోని కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసు బూజు దులిపిన పోలీసులు పలువురు నిందితుల్ని అరెస్ట్ చేయడంతో పాటుగా వంశీని 71వ నిందితుడిగా చేర్చింది.
తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం 2024 సంవత్సరంలో ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT, bits లో 131 సీట్స్ మరియు అతి తక్కువ మంది విద్యార్థులతో 31 మెడికల్ సీట్లను సాధించిన విద్యా సంస్థ తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం. 5th, 6th, 7th, 8th, 9th మరియు 10th class పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు JEE advance, JEE mains, NEET పరీక్షలపై అవగాహన సదస్సు నిర్వహించబడును. తేదీ ఈ ఏప్రిల్ 4 శుక్రవారం, ఆర్ తాళవలస హాస్టల్ క్యాంపస్ నందు. మరిన్ని వివరాలకై call 8886692085 for online registration tirumalaedu.com.
ఇక కేసును కొట్టేద్దామని ప్లాన్ వేసిన వంశీ దళిత యువకుడి కిడ్నాప్, బెదిరింపుల కేసులో అరెస్ట్ అయి జైలుకు చేరిన తర్వాత ఇటీవలే రంగాను అరెస్ట్ చేసిన పోలీసులు అతన్ని తమ కస్టడీకి అప్పగించాలంటూ సిఐడి అధికారులు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై మంగళవారం విచారణ చేపట్టిన కోర్టు 3 రోజుల పాటు రంగాను విచారించేందుకు సిఐడి అధికారులకు అనుమతి మంజూరు చేసింది. ఈ 3 రోజుల పాటు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు రంగాను సిఐడి అధికారులు విచారించనున్నారు.
రంగాను విచారించే కేసు గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసే అయినా ఈ దాడికి వంశీ తన అనుచరులను ఎలా ఉసిగొల్పారు? అసలు దాడుల విషయంలో వంశీ ఎలాంటి వ్యూహాలు అమలు చేస్తారు? ఏదైనా వ్యవహారాన్ని ఆయన ఇతరులకు అనుమానం రాకుండా ఎలా చక్కబెడతారు? వంశీ చేసిన నేరాలు ఏ కారణం చేత బయటికి రావు? వంశీ ఆర్జించిన సంపాదనను ఆయన ఎక్కడ దాస్తారు? ఇంత పెద్ద ఎత్తున అనుచరులను వంశీ ఎలా మేనేజ్ చేస్తారు? అసలు గన్నవరంలో ఆయన ప్రైవేట్ సైన్యంలో ఎంతమంది ఉన్నారు? తదితర వివరాలను రాబట్టేందుకు సిఐడి అధికారులు పక్కా ప్రశ్నావళిని సిద్ధం చేసుకున్నట్లు సమాచారం. ఈ విచారణ ముగిసిన తర్వాత వంశీకి సంబంధించిన అన్ని వివరాలు ఇట్టే బయటికి వస్తాయన్న వాదనలు ఆసక్తి రేపుతున్నాయి.
తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం 2024 సంవత్సరంలో ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT, bits లో 131 సీట్స్ మరియు అతి తక్కువ మంది విద్యార్థులతో 31 మెడికల్ సీట్లను సాధించిన విద్యా సంస్థ తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం. 5th, 6th, 7th, 8th, 9th మరియు 10th class పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు JEE advance, JEE mains, NEET పరీక్షలపై అవగాహన సదస్సు నిర్వహించబడును. తేదీ ఈ ఏప్రిల్ 4 శుక్రవారం, ఆర్ తాళవలస హాస్టల్ క్యాంపస్ నందు. మరిన్ని వివరాలకై call 8886692085 for online registration tirumalaedu.com.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.